ప్రియమైన స్నేహితులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు దివ్యమైన నామంలో మీ అందరికీ నా ప్రత్యేక వందన మరణాతులు. ఈరోజు మనము పరలోక ప్రార్థన ఎలా చేయాలో తెలుసుకుందాము. బైబిల్ మిషన్ నాయకుడైన ముంగమూరి దేవదాసయ్య గారు ఈ ప్రార్థన ఎలా చేయాలో అని ఏడు అంశాలుగా విభజించి చెప్పారు. అంశాలను ఈరోజు మనం క్లుప్తంగా తెలుసుకుందాము. ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన ప్రార్థన పరలోక ప్రార్థన. ఈ ప్రార్థనను మనం కేవలం పెదవులతో కాకుండా మన ఆత్మతో ప్రార్థన చేయాలి. ఈ ప్రార్థనలోని ప్రతి పదం వెనుకున్న ఒక శక్తిని మరియు విశ్వాసాన్ని ఈరోజు మనం క్లుప్తంగా ధ్యానించుకుందాము. మొదటిగా పరలోకమందున్న మా తండ్రి అని మీరు పలికినప్పుడు తప్పిపోయిన కుమారుడి వలె మీ పాపములన్నీ ఒప్పుకోండి. యేసుక్రీస్తు మీ కళ్ళ ముందే ఉన్నట్లు, మీరు ఆయన పాదము మీద పడినట్లుగా మనస్ఫూర్తిగా భావించి ప్రార్థన మొదలుపెట్టండి. ఇదే మొదటి మెట్టు. రెండవదిగా నీ నామము పరిశుద్ధపరచునుగాక అని మీరు కోరుకున్నప్పుడు మరియమ్మ గారి జీవితంలో ప్రవేశించిన పరిశుద్ధాత్మ నింపుదలను మీరు అడగండి. ప్రభువా, మరియమ్మ గారి గర్భంలో ప్రవేశించినట్లుగా నా హృదయాన్ని నీ ఆలయంగా చేసుకొని నాలో ప్రవేశించు అని వేడుకోండి. మీ హృదయాన్ని పరిశుద్ధ ఆలయంగా మార్చుకోండి. మూడవదిగా నీ రాజ్యం వచ్చునుగాక అని గంభీరంగా ప్రకటించండి. రాజ్య సువార్త నిమిత్తము తన ఇంటిని విడిచి వెళ్ళిన గొప్ప విశ్వాసి అబ్రహాం గారి చరిత్రను జ్ఞాపకం చేసుకోండి. ప్రభువా, అబ్రహాం గారి వంటి విశ్వాసాన్ని నాకు దయచేయండి. నేను నీ రాజ్య విస్తరణలో పాలు పంచుకునే ధైర్యాన్ని నాకు ఇవ్వండి అని ప్రార్థన చేయండి.